Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఎందుకంటే మనం రెగ్యులర్గా ఎప్పుడు పచ్చళ్ళు చేసుకుంటాం కదా, ఇవాళ అయితే ఒక మంచి పచ్చడి మీ అందరి ముందుకు తీసుకొచ్చేసాను. చాలా టేస్టీ అండ్ యమ్మీ. మనం రెగ్యులర్గా టమాటా పచ్చడి, అల్లం పచ్చడి, కొబ్బరి పచ్చడి అన్నీ చేసుకుంటాం కదా. వామాకుతో ఎప్పుడైనా పచ్చడి చేశారా? చేయకపోతే వెంటనే ట్రై చేయండి. చాలా టేస్టీగా, చాలా హెల్త్ బెనిఫిట్స్ తోటి ఎంతో యమ్మీగా ఉన్న పచ్చడి అయితే రెసిపీ అన్నది చాలా బాగుంటుంది, సింపుల్ కూడా. రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఏంటంటే వామాకును మంచిగా కట్ చేసేసుకున్నాను. ఇది మా ఇంట్లో పూసిన చెట్టుకండి. చెట్టుకి చక్కగా వామాకు అంతా మొత్తం కట్ చేసేసాను. కట్ చేసేసి మంచిగా వాటర్తో కడిగేసుకున్నాను. కడిగేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత బాండీ తీసుకొని బాండీలో ఆయిల్ వేసుకున్నాను. ఒక one and half table spoon oil వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, ధనియాలు. ధనియాల ఫ్లేవర్ అనేది మనకు బాగా తెలుస్తుందండి. చాలా టేస్టీగా తింటూ ఉంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. అది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మళ్ళీ అదే బాండీలోని ఆయిల్ వేసుకొని వామాకు అనేది మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. దాని తర్వాత ఏంటంటే ఒక కొంచెం చింతపండు తీసుకొని దాన్ని వాటర్లో డైల్యూట్ చేసి కొంచెం గుజ్జులా వేసుకోవాలన్నమాట. మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి పోపు దినుసులు, ధనియాలు, ఇవన్నీను మిక్సీ చేసుకోవాలన్నమాట. మంచిగా బ్లెండ్ చేసేసుకొని వెల్లుల్లిపాయలు అనేవి పచ్చిగానే మీరు బ్లెండ్ చేయాలండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ వామాకు అనేది ఫ్రై చేసేసాం కదా, అది కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా, అంటే కచ్చా పచ్చగా కావాలంటే అలాగైనా చేసుకోవచ్చు. నేనైతే మెత్తగా బ్లెండ్ చేసేసాను. ఇది బాగా బ్లెండ్ అవుతున్న టైంలో కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా మెత్తగా బ్లెండ్ చేసేసాను. దాని తర్వాత కొంచెం తాలింపు వేసుకున్నాం అనుకోండి, యమ్మీ వామాకు పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. మనం రెగ్యులర్గా ఎప్పుడూ చేసుకున్న పచ్చడి అంటే బోర్ కదండి. ఇలా కూడా మనం పిల్లలకి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వామాకు అనేది చాలా మంచిది, డైజెషన్ పవర్ని ఇంప్రూవ్ చేస్తుంది. సో ఇలా మీరు పిల్లలకి చేసి పెట్టండి, వాళ్ళకి అది ఏ పచ్చడి కూడా తెలియకుండా టేస్ట్ బాగుండడంతో తినేస్తారనమాట. మనం రైస్లోకి, రోటీలోకి మార్నింగ్ మజ్జిగన్నం తింటారు కదండి చాలామంది, వాళ్ళు అలా తినే వాళ్ళకి కూడా చాలా మంచి కాంబినేషన్ అనమాట. హ్యాపీగా తింటారు, చాలా యమ్మీగా, స్పైసీగా, చాలా టేస్టీగా వచ్చిందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్ షేర్ చేసేసుకోండి. చాలా టేస్టీగా వచ్చిందండి. మధ్యలో అంటే నేను లాస్ట్లోని తాలింపు వేశాను కదా, ఈ తాలింపు అనేది టేస్ట్ని ఇంకా ఎన్హాన్స్ చేసింది. టెక్స్చర్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా వచ్చింది, టేస్ట్ కూడా అంతకన్నా బెటర్గా వచ్చింది. చాలా బాగుందండి టేస్ట్ అయితే మాత్రం. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేసేయండి. ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్ కమెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఈ పచ్చడి అనేది మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఎవరికైతే ఇండైజెషన్ ప్రాబ్లమ్ అది ఉంటుందో ఇలా వామాకు పచ్చడి అనేది చేసుకుని తింటే డైజెషన్ పవర్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. చాలా హెల్తీ, టేస్టీ కూడానండి, స్పైసీగా ఉంటుంది. స్పైస్ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుందనమాట. సో ఇక్కడితోనైతే నా వీడియో నేను చేసిన మరో మంచి బ్లాగ్తో మేము ముందుంటాను. Bye friends, thank you for watching. See in the next.